నువ్వు అటు జరగా
తీస్తున్నారండి.
బ్రదర్స్ రాజా గారు రాపిచ్చానండి.
13 మంది రైతు సోదరులు వచ్చి డ్రాలో
డ్రాలో మూడో పేరు,
అన్న, అటు జరగన్నా,
పాల్గొనాలి.
డ్రాలో మూడో కాడి రాపిచ్చారండి పేరు.
ఇంకోటి తీసుకోవాలి నేను.
అడ్డపడవా ఏయ్ వెనక్కి రారా, అడ ఎందుకు మళ్ళీ ఊకి పోతారు?
ముందుకు రానా?
యాడి పోదు జూమ్ గుంజు. వాళ్ళు ముందు ఇబ్బంది పడతారు. డ్రా తీసే వాళ్ళు రావద్దా? డ్రా తీసుకోవద్దా వాళ్ళు?
Hi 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 hi. జనం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు సీనియర్స్ విభాగానికి డ్రా.
అదే అసలు లేదు, ఒక్కటే.
ఎప్పుడు కట్ చేయలే.
లేదు లేదు బ్రదర్, పేరే రాపిచ్చారు, మూడో పేరు కాదు. బుల్స్ ఏం పేరు నేమ్ ఏం పెట్టలేదు
శివ ట్రాక్టర్ అయ్యా 1 పాయింట్లో పెట్టండి. వస్తున్నారు. 13 మంది రైతు సోదరులు వచ్చి మీ డ్రాలో పాల్గొనాలి. ఒకవేళ ఎవరైనా లేకపోయినా కూడా కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీయడం జరుగుతుంది.
బ్రదర్. ఆ టాటర్ అతను మళ్ళీ సాంగ్స్ స్టార్ట్ చేశాడు, మళ్ళీ మ్యూట్ పెట్టాలి నేను. టాటర్ సాంగ్స్ అమ్మ కొడుక.
ఇప్పటి వరకు మొదటి 9 స్థానాల్లో కొనసాగుతున్నటువంటి రికార్డు వివరములు. శ్రీ మహానందీశ్వర స్వామి ఆశీస్సులతో మేకా ప్రతీక్ గారు, సన్నాఫ్ రామకృష్ణ గారు, ప్రీతి రిసార్ట్స్ అర్జున్ భీమా జత 3136 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
సాంగ్స్
రెండవ స్థానంలో బొడముక్క కౌశల్యారెడ్డి గారు కుంచెనపల్లి వారి జత 2855 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానంలోను, మూడవ స్థానంలో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం కొల్లూరు మండలం బాపట్ల జిల్లా వారి జత 2731 అడుగు 9 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలోను, నాలుగవ స్థానంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, గౌరవ శాసనసభ్యులు నర్సరావుపేట వారి జత 2716 అడుగుల 16 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలోను, ఐదవ స్థానంలో పెద్ది మురళీకృష్ణ గారు కొండపాలవారిపాలెం వారి జత 2492 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలోను, ఆరో స్థానంలో ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత 2416 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఆరో స్థానంలోను, ఏడవ స్థానంలో యెహోవా ఆశీస్సులతో ఎడసాని సుబ్బయ్య గారు పమిడిమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా 2400 అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలోను, ఎనిమిదవ స్థానంలో పృథ్వీశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం వారి జత 2338 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో గొంతు బసిరెడ్డి గారు ఆలవారిపాలెం బండి సాహిశ్రీ భవన్ గారు గిడుగువారి జత 2326 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఓకే బ్రదర్, లైవ్లో ఉన్నారు, గమనించగలరు. కనిపిస్తున్నారండి? ఇందాక ఒకటే మెసేజ్ పెట్టారు కండి, చూడండి. హాయ్ బ్రదర్, అశోక్ రెడ్డి గారు హాయ్ అండి.
రేపు ఉదయం 9:30 విశ్వేశ్వరరావు గారు 9:30 పిలుస్తామండి. ఆ మొదటి జత వారు ఎవరైతే వస్తారో వారు రెడీగా ఉండాలి. ఒకవేళ ఒక 10 నిమిషాలు ఆహ్వానితులు రావడానికి ఆలస్యం అయితే వాళ్ళు వచ్చిన వెంటనే ప్రారంభించడం జరుగుతుంది. ఒక అరగంట అయినా మీరు రెడీగా ఉండాలి. సమయం 25 నిమిషములు. టీం 7 నాలుగు చెన్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఇవన్నీ రూల్స్ అన్ని కూడా మనం ఇప్పటి వరకు కూడా ఏ విధంగా జరుపుకుంటున్నాం అదే విధంగా జరుపుకోవడం జరుగుతుంది.
డ్రా తీస్తున్నామని మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారు డ్రా తీస్తారండి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి గారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీమా 13వ జతగా పోటీకి రావాలి. శ్రీ మునిస్వామి వారి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. తీసేయమన్నారు. మునిస్వామి వారి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం 12వ జతగా పోటీకి రావాలి.
అది పట్టుకుంటాను సెల్లు. ఏంది వెనక నుంచి ముందుకు వస్తున్నాయి.
Sri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా.
నాలుగవ జతగా పోటీకి
నాలుగో జతగా పోటీకి రావాలి. ఇప్పటివరకు కూడా ఇక్కడ కూడా సీనియర్స్ లో కానీ ఎక్కడ పాల్గొనాల తొలిసారి. ఓకే,
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రామతీర్థం పుట్లమ్మ తల్లి ఆశీస్సులతో బాపతి దస్తగిరి రెడ్డి గారు చాగలమర్రి, వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వైకుంఠ రమేష్ నాయుడు గారు రామాపురం కంబైండ్.
తొమ్మిదో జతగా పోటీకి రావాలి.
RR bulls D Rohan Babu గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం మొండి జగమండి.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి
ఉదయం 9:30.
రోహన్ బాబు గారు. బాబు ఇక్కడ వీళ్ళు ఉన్నారు, యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యూట్యూబ్ దెబ్బతింటే పర్లేదు.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
రోహన్ బాబు
లయన్ నరసింహ.
రెండవ జతగా పోటీకి రావాలి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. అభిమన్యు భీమా.
ఏడవ జతగా పోటీకి రావాలి.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. దక్ష దేవర.
వెళ్తే పడిద్ది అది.
ఆరో జతగా 6, ఆరో జతగా పోటీకి రావాలి.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి.
తొక్కినా చెప్పినగా.
ఐదో జతగా పోటీకి రావాలి. శ్రీనివాస్ చౌదరి గారు, మల్లవల్లి, ఐదో జతగా.
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
మూడవ జతగా పోటీకి రావాలి. మూడే.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లావునూరి సురేంద్రబాబు గారు, చౌడూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రాముడు భీముడు.
పదో జతగా పోటీకి రావాలి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో PVSR bulls Pavuluru Veeraswamy Chowdary గారు బల్లికురవ బుడ్డగిత్త వరద.
రారా తండ్రి తన్నిద్ది అది.
11వ జతగా పోటీకి రావాలి.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు ఎస్కొత్తూరు పాణ్యం మండలం నంద్యాల జిల్లా ధర్మ సాంబ.
8వ జతగా పోటీకి రావాలి.
16వ జత యజమాని సత్కరించడం కోసం గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పిల్లి మాణిక్యాలరావు గారిని గ్రౌండ్ లోకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ఓకే ఫ్రెండ్స్, ఓకే అండి, లైవ్ అయిపోయింది.
పిల్లి మాణిక్యాలరావు గారిని
రేపు నుంచి
డాక్టర్ చదలవాడ అరవిందబాబు గారిని కూడాను గ్రౌండ్ లోకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ కూడా కొత్త కొంటే సబ్స్క్రైబ్ చేసుకోండి అండి.
16వ జత యజమాని సత్కరించడం కోసం తెలుగుదేశం పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు పిల్లి మాణిక్యాలరావు గారికి స్వాగతం. శాసనసభ్యులు అరవింద బాబు గారిని కూడాను మాణిక్యరావు గారిని తీసుకొని.